నేటి ఉదయం స్థానిక టౌన్ హాల్ నందు విశాలాక్షి మాసపత్రిక పదహారో వార్షిక ఘనంగా వేడుకలు నిర్వహించారు. అందులో భాగంగా కథలు, కవితలు, కార్టూన్ తదితర పోటీలను ఏర్పాటు చేసి విజేతలకు బహుమతి ప్రదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి, అదే క్రమంలో మండల బుద్ధప్రసాద్, ఆనం వెంకట రమణారెడ్డి, కుసుమకుమారి, రామిరెడ్డి పూర్ణచంద్ర, కోసూరు బాలయ్య తదితరులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. పోటీలలో గెలుపొందిన వారికి ఘనంగా సన్మానించి నగదు బహుమతిని అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు దోర్నాల హరిబాబు, భాస్కర్, అమీర్జాన్, కళాకారులు తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు అని విశాలాక్షి మాసపత్రిక పబ్లిషర్ కోసూరు రత్నం, సంపాదకులు ఈతకోటి సుబ్బారావు చెప్పారు. విజయవంతంగా ఈ కార్యక్రమం కొనసాగించినందుకు పేరుపేరునా ప్రతి ఒక్కరికి ధన్యవాదములు తెలిపారు.
పదహారు సంవత్సరాలుగా నెల్లూరు కేంద్రంగా కోసూరు రత్నం గారు సంపాదకర్తగా, ఈతకోట సుబ్బారావు గారు సంపాదకులుగా విశాలాక్షి సాహిత్య మాసపత్రిక వెలువడటం చాలా ఆనందదాయక విషయం. ఎందుకంటే ఇక ఇవాళ చాలా సాహిత్య పత్రికలు కనుమరుగైన పరిస్థితిలో ఈ రోజున తెలుగు సాహిత్యాన్ని పరిపోషించాలన్న లక్ష్యంతో విశాలాక్షి సాహిత్య పత్రికను స్థాపించి పదహారు సంవత్సరాలుగా విజయవంతంగా నడపడం అన్నది చాలా అద్భుతమైన విషయం అని చెప్పి నేను భావిస్తాను. ఎందుకంటే తెలుగు సాహిత్య పరివ్యాప్తికి పత్రికలు అన్నవి చాలా అవసరం. గతంలో భారతీయ మాసపత్రిక తెలుగు జాతికి ఎంత సేవ చేస్తుందో మనకు తెలుసు. కానీ ఇవాళ మారుతున్న కాలంలో ఇవాళ పత్రికలు కనుమరుగుతున్న పరిస్థితుల్లో మళ్ళా విశాలాక్షి పత్రిక ద్వారా ఇవాళ ఎంతోమంది సాహితీ వేత్తలకి సముచితమైన స్థానం కల్పించి కథకుల్ని, కవుల్ని, కార్టూనిస్టుల్ని అందరినీ కూడా ప్రోత్సహిస్తూ వారి ద్వారా సమాజంలో ఒక చైతన్యం తీసుకురావాలని చెప్పిన ఆలోచనతో పత్రిక నడపడం చాలా ఆనందాన్ని. ఎందుకంటే మనది భాషా పౌరుషం ఏర్పడ్డ జాతి. మన జాతి నిలబెట్టుకోవాలంటే మన భాషను నిలబెట్టుకోవాలి. అంటే తెలుగు భాషకి సముచితమైన ఔన్నత్యం కల్పించడానికి సాహితీవేత్తలందరూ కూడా కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సమాజ శ్రేయస్సుని దృష్టిలో పెట్టుకుని వాళ్ళ రచయితల యొక్క రచనలు రావాల్సిన అవసరం ఉంది. విశ్వ శ్రేయస్సుని వారు కాంక్షించాలి, సమాజంలో ఉన్న చెడుని తొలగించాలి తమ రచనల ద్వారా అని చెప్పి నేను మనసారా కోరుకుంటూ కందుకూరి వీరేశలింగం గారు, గురజాడ అప్పారావు గారు ఏ విధంగా అయితే సమాజంలో ఉన్న చెడుని తొలగించారో తమ రచన ద్వారా, అలాగే ఈనాటి రచయితల రచనలు కూడా ఇవాళ స్థానిక సమకాలీనంగా ఉన్న సమస్యల్ని పరిష్కరించే విధంగా, సమకాలీనంగా ఉన్న రుగ్మతల్ని ఆపే విధంగా వారి రచనలు రావాలని చెప్పి మనసారా.
తెలుగు కోసం, తెలుగు భాష కోసం, తెలుగుతనం కోసం పోరాడుతున్న కోసూరు రత్నం గారికి, ఈతకోట సుబ్బారావు గారికి ఒక పత్రిక పదహారేళ్లు నడపడం అంటే చిన్న విషయం కాదు. దానికి ఒక పట్టుదల ఉండాలి, దానికి మనసులో ఆ ప్రేమ ఉండాలి. ఆ ప్రేమ, ఆ భాష మీద ప్రేమ లేకపోతే ఇంతమందిని ఈరోజు ఇక్కడికి తీసుకొని వచ్చి సిక్స్టీన్ ఇయర్స్ పదహారేళ్లుగా పదహారేళ్ళ ఫంక్షన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. దయచేసి నేను చెప్పేది ఒకటే, ఏ ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఒక్కరికి తెలుగు మీద భాష మీద ప్రేమ ఉంటే కుదరదు. ప్రతి ఒక్కరు ఈ మమ్మీ డాడీలు ఫస్ట్ ఆపండి, అమ్మ నాన్న అని పిలవడం నేర్చుకోండి. అక్కడి నుంచి మొదలు పెడతామనేది మనం అందరం గుర్తు చేసుకోవాలి. సో నేను ఈరోజు నెల్లూరులో అందరికి చెప్పేది ఒకటే, మమ్మీ డాడీ నో మోర్.
అమ్మా నాన్న ఎస్ఎస్ అని స్లోగన్తో మీరందరూ ఇళ్లల్లో ఫస్ట్ తల్లిదండ్రుల్ని నాన్న అమ్మ అని పిలవడం మొదలు పెడితే అక్కడి నుంచి మనం తెలుగుతనాన్ని పెంచుకుంటూ పోతామని.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.